అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సిఫారసు. ప్రళయదినాన ప్రజలందరూ తమ కర్మలను బట్టి భయాందోళనలకు, అశాంతికి గురికాబడి ఉంటారు. కఠినమైన స్థితిలో బిత్తరపోయిన జంతువుల్లా అటూ ఇటూ పరుగులు పెడుతూ ఉంటారు. వారు తమ శాంతి సుఖాలకై సర్వప్రయత్నాలు చేస్తుంటారు. ఆ రోజు ఎవరికీ అల్లాహ్ ముందు నిలబడి మాట్లాడే శక్తి ఉండదు. అప్పుడు ప్రజలందరూ ప్రవక్తల వద్దకు వచ్చి అల్లాహ్ యందు సిఫారసు చేయమని కోరుతారు. ప్రజలందరూ ఒక్కొక్క ప్రవక్త వద్దకు పోయి సిఫారసు చేయమని బతిమాలుతారు. ప్రతి ప్రవక్త, నేను అల్లాహ్ ముందు సిఫారసు అడగలేను, మీరు మరో ప్రవక్త వద్దకు వెళ్ళండని చెప్పి ప్రవక్తలందరూ సిఫారసు చేయలేక తప్పుకుంటారు. చివరకు ప్రజలందరూ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వస్తారు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సిఫారసు చేయుటకు అంగీకరిస్తారు. ఎందుకంటే అల్లాహ్ ఇలా సెలవిచ్చాడు, ఆకాశాలలో ఎంతోమంది అల్లాహ్ దూతలు ఉన్నారు. కాని వారి సిఫారసు ఏమాత్రం ఉపయోగపడదు. అల్లాహ్ తాను ఎవరి గురించినైతే ఏదైనా విన్నపం వినదలుస్తాడో దానికి సిఫారసుకు అనుమతి ఇస్తేనే తప్ప. దివ్య ఖురాన్ 53, సూరతున్ నజ్మ్ 26. మరొక చోట అల్లాహ్ ఇలా సెలవిచ్చాడు, వారెవరూ సిఫారసు చేయలేరు, అల్లాహ్ ఎవరికైతే సిఫారసు చేసే అనుమతి ప్రసాదిస్తాడో వారు తప్ప. దివ్య ఖురాన్ 10, సూరతు యూనుస్ 3. ఇస్లాంలో ఉన్న ధార్మిక విషయాల గురించి ప్రతిరోజు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ASV యాప్స్ని ప్లే స్టోర్ ద్వారా ఇన్స్టాల్ చేసుకోండి.